నాకు మేలు చేసేవారు ఎవరునూ లేరు అని మాట్లాడుతున్నావా? ప్రజలందరూ ఆ మాట మాట్లాడేవారిగానే ఉన్నారు. మా జీవితంలో మంచి చేసేవారు ఎవరునూ లేరని చెప్పేవారిగానే ఉన్నారు. నా కష్టాల్లో నుండి విడిపించగలిగిన వారు ఎవరునూ లేరండి. నా రోగాల నుండి విడిపించి నన్ను స్వస్థపరిచేవారు లేరు. నా శత్రువుల నుండి, నాకున్న పరిస్థితుల నుండి విడిపించగలిగిన వారు ఎవరునూ లేరు. మంచి మార్గంలో నన్ను నడిపించగలిగిన వారు ఎవరునూ లేరు. మలుపులు లేని జీవితంలో నన్ను కొనసాగించే వారు ఎవరునూ లేరు అని నీవు కృంగిపోయావా? ఏడ్చేవానిగా, బాధపడేవానిగా నీవు ఉన్నావా? మన ప్రభువు సమస్తమైన మేలులతో నిన్ను ధారాళముగా నింపి నీ జీవితంలో ఉన్న ప్రతి పరిస్థితిని మార్చగలిగిన సమర్థుడు. ఆయన సన్నిధి కాంతి నీ మీద ఆయన ప్రకాశింపచేసి నీ జీవితంలో మేలులు కొదువ లేకుండా నీ జీవితంలో నిశ్చయముగా జరిగించునుగాక. ఆమేన్.